సముద్రం అంశము నది రివర్ ఈజ్ ఓన్లీ అన్ యాస్పెక్ట్ ఆఫ్ ఓషన్ ఈ నది సముద్రంతో చేరినప్పుడేది ఆనందము ఓన్లీ వెన్ ద రివర్ జాయిన్ ది ఓషన్ ఇట్ గెట్స్ రియల్ జాయ్ నదికి అంశమే చేప ఫిష్ ఈజ్ అన్ ఆస్పెక్ట్ ఆఫ్ ద రివర్ ఈ జలమును వదలి ఒక్క క్షణమైనా కూడా నువ్వు జీవించలేదు ఈ చేప ఫిష్ నాట్ లివ్

దైవం నుంచి మ్యాన్ కెనాట్ లివ్ అవే ఫ్రామ్ డివినిటీ కనుకనే దైవమును చేరే నిమిత్తమై ఈ మానవత్వం ప్రాప్తించినటువంటి సత్యాన్ని మనం గుర్తించడం అత్యవసరం వేర్ ఫ్రీ హనైజ్ ఎసెన్షియలీస్ ఆఫ్ డివినిటీ రీచ్ డివినిటీ ఇట్స్ మై వాంశో జీవలోకే జీవభూత సనాతన నా అంశమే సర్వల ఎందుకు ఉండనటువంటిది అనేటువంటి సత్యాన్ని భగవద్గీత బోధిస్తూ వచ్చింది భగవద్గీత హ్యాజ్ డిక్లైర్డ్ అండ్ టాట్ దాట్ ఈస్ ది ఆస్పెక్ట్ ఆఫ్ డివినిటీ విచ్ ఇస్ ఫౌండ్ ఇన్ ఎవ్రీ లివింగ్ బీయింగ్ అహమ్ ఆత్మ గుడాకేశ నేను సర్వజీవుల ఎందుకు ఆత్మస్వరూపుడై ఉన్నాడు అని బోధించాడు కృష్ణ హ్యాజ్ ఆల్సో టాట్ దాట్ లివింగ్ హ్యాస్ ది ఆత్మస్వరూప ఇన్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ పశువులే ప్రకృతికి బాలశి జీవించడానికి కాదు మానవుడు జన్మించినటువంటిది మ్యాన్ ఇస్ నాట్ బోర్న్ టు బీ అ స్లేవ్ ఆఫ్ ద నేచర్ ప్రకృతి ప్రభువై తాను జీవించాలి యూ హ్యాస్ టు లివ్ యాజ్ ద మాస్టర్ ఆఫ్ నేచర్ నరుడు నారాయణత్వాన్ని అనుభవించాలి మ్యాన్ హ్యాస్ టు ఎంజాయ్ ద బ్లిస్ ఆఫ్ నారాయణ ప్రతి మానవుడు కూడాను శివోహం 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 అచ్చుతానందోహం ఆనందోహం అనేటువంటి తత్వాన్ని మనం అనుభవించాలి ఫర్ ఎవ్రీ మ్యాన్ హ్యాస్ టు బి టాట్ దట్ హీవ హింసానంద హింస కనుక మనము మన సత్యాన్ని మనం గుర్తించి కాల సర్పము కాటుకు వేయకు మునిపే డేర్ ఫోర్ వూ హ్యావ్ టు రికగ్నైజ్ అవర్ ఓన్ ట్రూత్ అండ్ బిఫోర్ వీఆర్ బిటన్ బాయ్ జీవితంగా మునిగిపోక మునిపే బిఫోర్ వీఆర్ బిటింగ్ బై దిస్ నేక్ ఆఫ్ టైం అండ్ బిఫోర్ ది లైఫ్ కౌన్సిల్ అండ్ ఎండ్ ఆత్మానందాన్ని మనం అనుభవించేటకు ప్రయత్నించాలి వీ హేక్ ఎఫర్ట్స్ టు ఎంజాయ్ ది ఆత్మానంద మోక్షము మోక్షము మోక్షమనేటది ప్రత్యేకమైనటువంటి ఒక స్థానం కాదు మెన్ యు స్పీక్ అఫ్ మోర్చా ఆర్ లిబరేషన్ దెర్ ఇస్ నథింగ్ లైక్ ఎ ప్లేస్ వేర్ యూ గెడ్ తన స్వరూపం రికగ్నైజింగ్ వన్ రియల్ నేచర్ ఇట్స్ లిబరేషన్ తన స్వస్వరూపాన్ని గెటింగ్ ఎ విజన్ ఆఫ్ యువర్ రియల్ నేచర్ ఇట్స్ గుర్తించుకోవటమే మోక్షము రికగ్నైజింగ్ హింస ఇలాంటి సత్యానికి మనం అతి దూరమై అసత్యానికి సమీపమై అశాంతికి అనుభవించడానికి ప్రయత్నిస్తున్నాము When we are distant for this basic truth and this real truth, we naturally suffer lack.